నమస్తే ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. దివ్యాంగులకు మాత్రం కొంచెం అయోమయంగా, కన్ఫ్యూజ్గా, అర్థం కాని పరిస్థితిలో మా పెన్షన్స్ ఏమన్నా క్యాన్సిల్ అయిపోతాయా అని కంగారు పడిపోతున్నారు. ఇది మాత్రం నిజం. ఎందుకు వాళ్ళు అలా కంగారు పెడుతున్నారు? ఎందుకు కంగారు పడుతున్నారు? ఇంకా 3-4 నెలలు వెరిఫికేషన్ జరుగుతుంది కదా, మరి ఏంటి ఈ వికలాంగులకు వచ్చే కంగారు? ఈ నేను మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వికలాంగులు, దివ్యాంగులు వాళ్ళు నన్ను అడిగిందే మీతో పంచుకోవడానికి ట్రై చేస్తాను, అందరికి తెలిసేటట్టుగా. ఇలా చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వద్దాం. మనకి ప్రభుత్వం ఏం చెబుతుందంటే, మీరు రీవెరిఫికేషన్కి వెళ్ళలేదనుకోండి, మీ పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది, రద్దు అవుతుంది. మంచిది, వెరిఫికేషన్కి వెళ్ళకపోతే రద్దు చేయాల్సిందే. మరి ఈ వెరిఫికేషన్కి వీళ్ళు కావాలనే వెళ్ళట్లేదా, లేదా వీళ్ళకి నోటీస్ రాలేదా, లేదా వీళ్ళకి స్లాట్ బుక్ అవ్వలేదా? ఇది ఇంపార్టెంట్. సరే, ఈ చాలామంది సచివాలయానికి వెళ్ళారు, లేదా ఎంపీడీఓ ఆఫీసులకి ఎక్కడికో వెళ్ళారు. వెళ్ళి, సార్ మాకేమన్నా స్లాట్ వచ్చిందా, మాకేమన్నా ఎక్కడన్నా డేట్ వచ్చిందా, మేము వెళ్ళి వెరిఫికే చేయించుకోవడానికి అని అడిగారు. అడిగితే వాళ్ళు ఏమీ రాలేదు అంటున్నారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఈ దివ్యాంగుల క్వశ్చన్ ఏంటంటే, సార్ మాకు ఒక డౌట్ వచ్చింది, వీళ్ళు అసలు రాలేదు అంటున్నారు, నిజంగా రాలేదా, లేదా మాకు ఇంకా ఇవ్వలేదా? వాళ్ళ బాధ ఏంటంటే, సార్ ఇప్పుడు వెరిఫికేషన్కి వెళ్ళకపోతే క్యాన్సిల్ అవిద్దే అంటున్నారు, ఒక 2-3 నెలల తర్వాత మీరు ఇంకా వెరిఫికేషన్కి మీరు వెళ్ళలేదు కాబట్టి మీకు క్యాన్సిల్ చేస్తున్నాం అని గవర్నమెంట్ క్యాన్సిల్ చేస్తే, మరి మాకు నోటీస్ రాకుండా క్యాన్సిల్ చేస్తారా? ఇది కన్ఫ్యూజ్గా ఉంది. ఎంతమందికి అసలు నోటీస్ వచ్చింది, ఇంకెంతమందికి నోటీస్ రావాలి, ఈ విషయం ప్రభుత్వం ఏమీ చెప్పట్లేదు. ఏ సచివాలయంలో ఈ సమాచారం లేదు, లేదా దానికి సంబంధించిన ఆఫీసులో ఎక్కడా లేదు. ఇలా లేకపోవడం వలన ఈ దివ్యాంగులు కంగారు పడుతున్నారు. ఈ 1,35,000 మంది ఉన్నారు కదా, వీళ్ళు కంగారు పడుతున్నారు. ఇంతకీ వీళ్ళు ఎవరు? పెన్షన్స్ క్యాన్సిల్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా మాకు ఇంకా వెరిఫికేషన్ చేస్తే మా అంగవైకల్యం పెరిగిద్ది అన్నవాళ్ళు కావచ్చు. మరి వీళ్ళకి క్లారిటీ ఉండాలి కదా, సార్ పలానా వాళ్ళకి పలానా తారీఖులు వస్తాయి, లేదా పలానా వాళ్ళకి ఇంకా రాలేదు, డేట్ ఫిక్స్ చేయలేదు, మీరు ఎవరో కంగారు పడద్దు అని గవర్నమెంట్ ఏవి వీళ్ళకి చెప్పలేదు. వీళ్ళది ఒకటే ఒకటి కంగారు ఏంటంటే, సార్ మాకు తీరా అయిపోయిన తర్వాత, గడువు అయిపోయిన తర్వాత, నెల 2 నెలలు 3 నెలలు గడువు అయిపోయిన తర్వాత రద్దు నోటీసులో మా పేరుంటే, వీళ్ళకి పెన్షన్ రాదు అనే ఒక లిస్టులో మా పేరుంటే మేము ఏం చేయాలి? ఎస్, కరెక్టే. అందుకే గవర్నమెంటు ఒక లిస్ట్ ఇస్తే బాగుండేది అనేది నా అభిప్రాయం. ఏంటది? ఇదిగో ఈ 1,35,000 మందిలో మేము ప్రస్తుతానికి ఒక 10,000 మందికే ఈ జారీ చేశాం. ఈ 10,000 మందే వెళ్ళి ఈ నెలలో లేదా వచ్చే నెలలో చేయించుకుంటారు. మిగిలిన వాళ్ళకి ఫలానా నెల, ఆ మిగిలిన వాళ్ళకి ఫలానా నెల అని 1,35,000 మందికి సంబంధించిన ఒక ఓవరాల్ డేటా ఎప్పుడు ఏంటి ఎక్కడ ఎలా అనేది ఉంటే వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఓకే పర్వాలేదు, మనది ఎప్పుడు డిసెంబర్లో, మనది ఎప్పుడో జనవరిలో వెరిఫికేషను, అప్పుడు వెళ్దాం. వీళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మీరు రద్దు నోటీస్ ఇచ్చినా వాళ్ళు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటారు. అసలు ఇప్పుడు ఏమో సచివాలయాలకు వెళ్తే లేదంటున్నారు, ఇంకొక ఎంపీడీఓ ఆఫీసులు ఎక్కడికి వెళ్తే ఆ మెడికల్కి సంబంధించిన ఆఫీసుల్లో మాకు తెలియదు అంటున్నారు. మరి ఎవరిని అడగాలో తెలియట్లేదు సార్, పిచ్చెక్కిపోతుంది అసలు ఏంటో అంతా కన్ఫ్యూజ్గా ఉండి అన్నం కొడుతున్న బుద్ధి కట్టలా, మాకు నిద్ర పట్టట్లేదు అని పాపం ఒక్కటే పాపం బాధ. ఈ బాధ తీర్చడానికి ప్రభుత్వం ఒకటే చేయాలి. ఇందాక మనం చెప్పినట్టుగా చేస్తే వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది. లేకపోతే వాళ్ళు ఈ 2-3 నెలలు క్షణం క్షణం ఆయుష్ క్షణం క్షణం భయం, నూరేళ్ల ఆయుష్లా బతకాల్సి వచ్చింది. దయచేసి ప్రభుత్వం దీని మీద ఒక క్లారిటీ డేటాని రిలీజ్ చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.